కాకినాడ జగన్నాధపురం యేసువారి వీధిలో డిసెంబర్ పదహారవ తేదీ నుంచి శ్రీ అలివేలు శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గ్రంథి బాబ్జీ జోగరాజు పేర్కొన్నారు. ఆదివారం శ్రీ అలివేలు శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు రాట ముహూర్తం వేద మంత్రాల మధ్య రాట ముహూర్తం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గ్రంథి బాబ్జీ మాట్లాడుతూ కాకినాడలో జగన్నాథపురంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం చాలా సంతోషకర విషయమని అన్నారు. మాజీ కౌన్సిలర్ జోగరాజు మాట్లాడుతూ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచనలతో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, కాకినాడ పట్టణ ప్రజలందరూ బ్రహ్మోత్సవాలకి తరలి రావాలని అన్నారు. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల పాటు వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వామికి తిరుపతిలో నిర్వహించే విధంగా బ్రహ్మోత్సవాలలో నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇల్లా బాబ్జీ, శివకుమారి, మానేపల్లి రవీంద్ర, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇది చాలా శుభదినం. ఇది రెండున్నర మూడు సంవత్సరాలు బట్టి వెంకన్నబాబు కార్యక్రమం చేయాలని మా యొక్క నిర్ణయం తీసుకొని మా వాళ్ళందరూ పెద్దలందరూ మా ఇళ్ళ బాబ్జీ గారు, గాంధీ బాబ్జీ గారుతో చెప్పి తర్వాత స్థానిక ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమం తలపెడుతున్నామండి, మీరు అందరూ కూడా మాకు సహకరించాలి సార్ అంటే ఆయన సానుకూలంగా, ఆయన కూడా వెంకన్నబాబు అంటే మంచి భక్తుడు, ఆయన నువ్వు చెయ్యి, నీకెందుకు, మీ అన్ని రకాలుగా సహకరిద్దామని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతిదీ కూడా సిటీ ఎమ్మెల్యే మన వనమాడి వెంకటేశ్వరరావు గారు ఆశీస్సులతో ఇంకా కాకినాడలో ఉన్న ప్రముఖులు, శాసనసభ్యులు, ఎంపీల్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ రాటముహూర్తం అయిన తర్వాత ఇన్విటేషను అందరికీ కూడా ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ సహకరించవలసిగా కోరి ప్రార్థిస్తున్నారు. కార్యక్రమం బ్రహ్మోత్సవాలు డిసెంబర్ పదహారు నుంచి ఘనంగా స్టార్ట్ చేస్తాం. తొమ్మిది రోజుల కార్యక్రమం ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మన వీధిలో మన వెంకన్న బాబు గారికి ఘనంగా పూజలు కార్యక్రమాలు పొద్దున్న సాయంకాలం కూడా ఘనంగా చేయాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కాకినాడ ప్రజలందరికీ కూడా ముందుగా నా యొక్క అభినందనలు. ఎందుకంటే డిసెంబర్ పదహారో తారీఖు నుంచి వెంకటరమణమూర్తి బ్రహ్మోత్సవాల్ని చేయాలని తలపెట్టినటువంటి జోగారాజు వారి సపోర్టర్స్ అందరికీ కూడా ముందుగా నా యొక్క అభినందనలు. ఎందుకంటే ఎప్పుడూ కాకినాడలో జరిగినట్టు నేను ఆలకించలేదు. చాలా గొప్ప కార్యక్రమం, దీనికి అందరూ కూడా సహకరించాలి. ఖచ్చితంగా ఇది భగవంతుడు చేయించుకుంటాడు. వెంకటరమణమూర్తికి గొప్ప శక్తి ఉంది. దాన్ని బట్టి మనందరూ కూడా చేయడం, ఇలాంటి ఫంక్షన్కి రాటముహూర్తానికి రాజు నన్ను ఆహ్వానించడం, అలాగే నాతో పాటు నా పేరు గల బాబ్జీ గారు కూడా ఉండడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా దీనికి మా వంతు నా వంతు సహాయ సహకారాలు ఏమన్నా నేను అందిస్తాను. ఇది దిగ్విజయంగా ఏ ఆటంకాలు లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.